ఎక్కువ మంది జనాలు జంక్ ఫుడ్ తినడానికి ఇష్టపడుతుంటారు. బయటకు వెళ్తే చాలు రెస్టారెంట్లు, బేకరీలకు వెళ్ళి ఏదో ఒక ఫుడ్ తినకుండా ఇంటికి రారు. అయితే చాలా మంది యూత్ బేకరీలో ఉండే ఎగ్ పఫ్, కర్రీ పఫ్లు తినడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ వీడియో చూస్తే మాత్రం కర్రీ పఫ్ తినాలంటేనే ఒళ్ళు జలధరించిపోవడమే కాదు, భయం కూడా వేస్తుంది. తాజాగా ఓ బేకరీలోని కర్రీ పఫ్లో పాము పిల్ల దర్శనమిచ్చింది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపాలిటీ పరిధిలోని ఓ బేకరీలో శ్రీశైల అనే మహిళ వెదర్ కూల్గా ఉందని బయటకు వెళ్లిన ఆమె ఇంటికి వెళ్ళేటప్పుడు ఎగ్ పఫ్లను, కర్రీ పఫ్లను తీసుకుని వెళ్ళింది. ఇంటికి వచ్చాక ఆ పిల్లలతో కలిసి వాటిని ఎంతో ఇష్టంగా తింటున్న వేళ కర్రీ పఫ్లో పాము పిల్ల బయటపడింది. అంతే, ఆ కర్రీ పఫ్లో పాము పిల్లను చూడడంతోనే ఆ మహిళ కళ్ళు బయర్లు కమ్మినంత పనైంది. కాసేపటికి తేరుకుని ఇంకా నయం, దీన్ని తినలేదు అని ఊపిరి పీల్చుకుంది. అయితే కర్రీ పఫ్ని ఎక్కడైతే తీసుకువచ్చిందో ఆ బేకరీ దగ్గరికి వెళ్ళి మీరు తయారు చేసిన కర్రీ పఫ్లో పాము పిల్ల వచ్చింది, ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారని ప్రశ్నించగా ఆ బేకరీ యాజమాన్యం వాళ్ళకు ఎలాంటి రిప్లై ఇవ్వకపోవడంతో పాటు నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారట. దాంతో ఆ కుటుంబం వెంటనే స్థానికంగా ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ బేకరీపై ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపడుతున్నారు. ఇక కర్రీ పఫ్లో పాము పిల్ల ఉన్న వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.